నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. పుంగనూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బిజెపి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాయినేడా మీ దోస్త్ పెట్టు.
పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నందమూరి బాలయ్య ముందర మరెన్నో హాస్పిటల్ ద్వారా, చైర్మన్ ద్వారా అయితే ఏమి ఎందుకు ప్రాణదానం అంతా చేస్తున్నారు. హిందూపురం ఎమ్మెల్యేగా కూడా మూడోసారి హ్యాట్రిక్ కొట్టినాడు. ఆ నందమూరి బాలయ్య గారు ఇంకా ముందరికి మంచి పదవులు దక్కించాలని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను.
చేసిన నందమూరి అభిమానులకి, తెలుగుదేశం అభిమానులకి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారం. అలాగే మీడియా మిత్రులకి నమస్కారాలు. అరవై నాలుగవ సంవత్సర శుభాకాంక్షలు నందమూరి బాలకృష్ణ గారికి. ఆయన సినిమా రంగంలోనే కాకుండా సినిమా రంగంలోనే ఆయన ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకునే దాంట్లో నందమూరి బాలకృష్ణ గారు ఒకరు. సినిమాలే కాకుండా క్యాన్సర్ హాస్పిటల్లో ఆయన ట్రస్టు, హిందూపురంలో మహామహా వాళ్ళంతా బాలకృష్ణని ఓడించేస్తాం, బాలకృష్ణ పెరికేస్తాం అని చెప్పిన వాళ్ళంతా ఈరోజు మట్టి కరసిపోయినారు. బాలకృష్ణ గారు మూడోసారి కూడా అత్యధిక మెజార్టీతో హిందూపురంలో ఎమ్మెల్యేగా గెలవడం తెలుగుదేశం కుటుంబ సభ్యులకే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఎంతో ఆనందంగా ఉంది. ఇది తెలియని కొంతమంది అమాయకులు బాలకృష్ణ అదేదో పెరికేస్తాము, చించేస్తాము అని చెప్పి వాళ్ళే చినిగిపోయారు, ఊడ్చుకొని వెళ్ళిపోయారు. ఇదంతా గుర్తుపెట్టుకొని చరిత్ర ఒకసారి చూసుకోవాలా, వాళ్ళేమి వాళ్ళ ఫ్యామిలీ ఏమి అనేది ఆలోచించకుండా పనికిరాని వాళ్ళంతా బాలకృష్ణని విమర్శించేంత స్థాయి ఉండే, కనీసం పనికిరాని ఆయన ముందర ఎంటికతో సమానంగా ఉండేవారు కూడా బాలకృష్ణ గారిని విమర్శించడమే. అవంతా తెలుసుకొని చరిత్ర ఒకసారి చూసుకోవాలా. ఎదుటి మనిషిని విమర్శించేటప్పుడు వాళ్ళ చరిత్ర ఏమి, వాళ్ళ పరిస్థితి ఏమి కనుక్కోవాలా. అది లేకుండా విమర్శిస్తే ఈ మాదిరి నవ్వులు పాలవుతారు. వాళ్ళకి నవ్వులు పాలైనా సిగ్గు మానం అనేది ఏముండదు అనుకోండి. కాకపోతే ఇది ఉదాహరణ అని తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ని మోహన్ రెడ్డి అరేంజ్ చేసినాడు. మోహన్ రెడ్డి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.